వాళ్ళ పొట్టను నింపుకున్నారు. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మహిళలు వాళ్ళకి ప్రత్యేకంగా ఆయన ఎప్పుడు చూస్తారు, ఆయన తప్పకుండా చేస్తారు. మళ్ళీ కూడా చంద్రన్న బీమా పథకం తీసుకొస్తారు. అది తీసుకురాలేకపోయినా కూడా ఆ బీమా పథకం వేరేగా మార్చి తప్పకుండా ఆయన మహిళలకి మంచి చేస్తారు. ఆయన ఎప్పుడు మిమ్మల్ని మర్చిపోరు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు మా గ్రామానికి విచ్చేసినందుకు మా నరగంపల్లి గ్రామ ప్రజల తరపున మా హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాము. ప్రస్తుతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా చక్కగా ఉన్నది మా. అన్ని విషయాలను ముందంజ వేస్తున్నారు. మహిళా సంఘాలకు సంబంధించి బ్యాంకు రుణం, స్త్రీనిధి, సిఐఎఫ్, లఖపతి దీది, ముద్రా రుణాలు, పిఎంఎఫ్ఎంఈ, పిఎంఈజిపి మొదలగు రుణాలు అందుబాటులో ఉన్నాయి. ప్రస్తుతం 20 లక్షల వరకు బ్యాంక్ రుణం ఇస్తున్నారు. రాబోయే కాలంలో ఒక్కో సంఘానికి 35 లక్షల వరకు రుణం ఇస్తామని చెప్పారు. బ్యాంక్ రుణంపై 10 లక్షల వరకు వడ్డీ మాఫీ ప్రకటించారు. సంఘంలోకి అందరికీ స్త్రీనిధి రుణాలు ఇస్తున్నారు. అదేవిధంగా పెద్దలు భువనేశ్వరి గారి మేడం ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అమలు చేస్తున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా పేదలకు సేవలు అందుతున్నాయి. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అమలు చేస్తున్నారు. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ ద్వారా నిరుపేదలకు అన్నదానం చేస్తున్నారు. ప్రస్తుతం మా మహిళా సంఘాల వారందరూ కూడా లక్షాధికారులకు అవ్వడానికి నాంది పలుకుతున్నారు. గతంలో 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి చంద్రన్న బీమాలు అమలు జరిగింది. సహజ మరణానికి 20 లక్షలు, యాక్సిడెంట్ గా మరణించిన వారికి 5 లక్షలు బీమా వర్తించేది. ఇప్పుడు ఈ పథకాన్ని అమలు చేయాలని కోరుతున్నాము. ఇన్ని పథకాలు అమలు చేస్తున్న గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు మాకు అందిస్తున్న సేవలు ఎప్పటికీ మర్చిపోలేము మ్యామ్. మరియు నగరంపల్లి గ్రామస్తులకు 2014లో చంద్రబాబు నాయుడు గారు రోడ్డు శాంక్షన్ చేశారు. ఇప్పటి వరకు మాకు మళ్ళీ రోడ్లు వేయలేదు. రోడ్లు ధ్వంసమయ్యాయి కాబట్టి మళ్ళీ మా రోడ్లు వేయాలని కోరుతున్నాము మ్యామ్. అలాగే 1990లో నిర్మించిన బస్ షెల్టర్ ఇప్పుడు అనుమానాస్పదంగా కూల్చివేయడం జరిగినది. కాబట్టి మాకు బస్ షెల్టర్ లేదు. దాన్ని మీరు పెద్దలతో చర్చించి మాకు బస్ షెల్టర్ మరియు రోడ్లు కల్పించాలని కోరుతున్నాము మ్యామ్.
ఎప్పుడు బస్ షెల్టర్ ఎప్పుడమ్మా కూల్చేశారు?
రీసెంట్గానే అయింది మా అనుమానాస్పదంగా తెలిసమైంది. పోలీస్ వారికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాము. వారి సైడ్ నుంచి ఎటువంటి స్పందన లేదు మ్యామ్. లావణ్య, లావణ్య.
6 crores CC రోడ్స్కి ఇచ్చాము. వర్క్లు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. ఇంకో అనదర్ 6 క్రోర్స్ జనవరిలో శాంక్షన్ చేస్తున్నారు. వరుసగా ఫేజ్ మేనర్లో ఎవ్రీ 3 మంత్స్కి 6 6 crores మండలాలకి.
అవునవును, that is for every month.
yeah, NREGS
నువ్వు చాలా అన్నీ తెలుసుకుని వచ్చావు, చాలా సంతోషం. ఏమేమి పథకాలు ఏంటి నాకు కూడా తెలియని మీకు చాలా బాగా తెలుసు, చాలా సంతోషం. అండ్ తప్పకుండా మా బస్ షెల్టర్ గురించి ఏంటో కనుక్కుందాం, తప్పకుండా అది కనుక్కుని ఏం చేయాలో చేస్తాము. అదే కాకుండా రోడ్లకి ఇప్పుడు 6 కోట్లు ఈ మండలానికి శాంక్షన్ అయింది. ఫేజ్
20 lakhs ఈ విలేజ్కి.
వారీగా తప్పకుండా ప్రతి గ్రామానికి రోడ్లు, మీకు ఇప్పుడే చెప్పాను, లైట్లు, డ్రైనేజు, స్పెషల్ ఎంఆర్ఓ కూడా ఆయన
PD Vikas,
MRO కదా ఆయన ఇప్పుడు వచ్చారు కొత్త ఆయన, ఒక 3 నెలలు అయింది, 3-4 నెలలు.
PD Vikas,
Vikas is IAS officer, MRO RDO, sorry RDO ఆయన స్పెషల్గా kuppam కి ఆయన తీసుకొచ్చింది రోడ్ల కోసం, లైట్లు అవన్నీ, డ్రైనేజ్ సిస్టమ్ తొందరగా రెక్టిఫై అవ్వాలని ఆయన ఆర్డీఓని స్పెషల్గా ఇక్కడ తీసుకొచ్చారు.
yeah, RDO, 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 RDO.
తప్పకుండా మీరు అడిగేవన్నీ త్వరలోనే పూర్తి అవుతుందని హామీ ఇస్తున్నాను, తప్పకుండా. Thank you.